Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను. మంత్ర తంత్ర యంత్ర రుద్రాక్ష మూలిక నవరత్న మళ్ళీ వచ్చేసి ఈ తాంత్రికము, మళ్ళీ వచ్చేసి వాస్తు, హస్త సాముద్రిక, ఫేస్ రీడింగ్ వీటన్నిటి మీద అన్వేషకుని. గత నలభై రెండు సంవత్సరాలుగా నిర్విరామంగా నేను చేసే కృషిని పది మందికి పంచాలనేది నా యొక్క తపన. అయితే నాకు నేను నేర్చిన ఏదైతే దత్తాత్రేయుని అనుగ్రహంతో ఆయన ఇచ్చిన దత్ నా యొక్క దివ్య జ్ఞానము, దివ్య శక్తితోటి ఎంతోమందిని ఉద్ధరించినాం. కానీ నేను ఎవరికైతే సేవ చేస్తున్న, ఎవరికైతే బాగుపరుస్తున్న వాళ్ళు ఇంకో నలుగురికి చెప్తలేరు. స్వార్థం ఇది, మానవుడు స్వార్థజీవి. కాబట్టి వాళ్ళు ఏంటంటే నేను నేను బాగుపడ్డా ఆడు బాగుపడ ఆయనకేం చెప్పేది అనేది ఒక కుళ్ళు కుతంత్రంతో ప్రేత కళ ఉంటుంది, దగ్గర ముఖంలో కళ కూడా ఉండదు దానికి. కాబట్టి ఎవడైతే పది మందికి చెప్తుండో మంచి జరిగే విషయాలు, మంచి పలానా దగ్గరికి పోతే బాగుప బాగు జరుగుతుందని, వాని ముఖంలో పద్మం వికసిస్తున్న కళ ఉంటుంది. కాబట్టి మీరు కూడా పది మందికి నా దగ్గరికి వచ్చి ఈ ప ఈ కింద ఉన్న నెంబర్లకు ఫోన్ చేసుకోండి, ఫోన్ చేసుకొని రండి, మీకున్న సమస్యలను క్లియర్ చేసుకోండి, పది మందికి తెలియజేయండి. ఇప్పుడు ఈ యూట్యూబ్ ద్వారా కూడా కొన్ని తెలుస్తున్నాయి కదా కొన్ని విషయాలు, ఇది నీకు అవసరం లేకుండా ఉండొచ్చు. ఇంకొకరికన్నా బ్లాక్ మ్యాజిక్ అని అక్కడ ఇక్కడ తిరుగుతుంటారు కదా, వాళ్ళకి నెంబర్ ఇవ్వండి. యా the నా యొక్క ప్రోగ్రామ్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి పంపించండి. పుణ్యం పని, అందులో నువ్వు చేసే కష్టమేం లేదు, రెండు ముక్కలు. కాబట్టి ఈ రోజులల్లో దైవశక్తి అంతరిస్తున్నది. మానవుడు దైవశక్తిని ఒక బ్లేమ్ చేసి దైవం ఉందా లేదా, దైవశక్తి లేదు, ఏం లేదు, గుళ్ళు లేదు, గోపురాలు లేవు అని చెప్పేసి ఒక నాస్తికులు ప్రబలిపోయిన ఈ రోజులల్లో నాస్తికులు మళ్ళీ ఇతర మతస్థులు విమర్శిస్తున్నారు మన హిందూ సాంప్రదాయాన్ని, మన హిందూ యొక్క హిందూ సాంప్రదాయాన్ని, హిందూ దేవతలను కూడా విమర్శిస్తున్నారు. కాబట్టి మనం అందరం ఏంటంటే మన సాంప్రదాయము, మన యొక్క దైవశక్తి, మన యొక్క టెంపుల్స్, మన యొక్క గుళ్ళు గోపురాలు, మన నాగరికత, వీటిని అంతరించకుండా మీరందరూ తోడ్పడి దీన్ని ఒక సమర్థవంతంగా చేయాలని చేసి చెప్పేదే నా యొక్క సంకల్పం. అయితే మానవునికి ఒక హండ్రెడ్ ఇయర్స్ ఉంటుంది. ఏంది వాని జీవితం? హండ్రెడ్ ఇయర్స్లో బతకడు, హండ్రెడ్ ఇయర్స్ దాకా ఒక ఎక్కువ ఎక్కువ ఎనభై ఎనభై ఐదు అట్లా బతుకుతాడు. అయితే ఆ జీవితం లోపల ఏం చేయాలి? ఒక మన యాభై ఏళ్ళ జీవితం ఉడుకు రక్తంతో నడిచింది, యాభై నలభై ఐదు దాకా. ఇప్పుడున్న శేషాన్ని మాత్రం మన యొక్క సాంప్రదాయాన్ని కాపాడడానికి పది మందికి సేవ చేయండి. గుళ్ళు గోపురాలు దగ్గర అక్కడెక్కడ గుళ్ళల దగ్గర అన్నదానాలు పెట్టడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ పూజలు వ్రతాలు వాళ్ళ ఒంటికి తోడ్పడండి. మన యొక్క మంత్రతంత్ర శక్తులు ఏదైతే ఉన్నాయో మన అంతరించిపోతున్నాయి. ఫలాని రెమెడీ చేసుకుంటే ఫలాని అయితే ఫలాని చేస్తే ఫలాని ఫలాని పండుగ చేసుకుంటే ఇవి తెలియజేయండి. బోధ గురువులు ఏదైతుందో మీరందరూ పది మందికి భక్తి మార్గాన్ని నేర్పడానికి ప్రయత్నం చేయండి, భక్తి నింపండి వాళ్ళ హృదయాలలో. అయితే ఈ రోజులల్లో వాస్తు లేదు, ఈ హస్త సాముద్రిక చూస్తే ఆ ముడతలు అవట, ఈ ముడతలు కావురా నాయన, ఇవి హస్త సాముద్రికలు ఉన్న రేఖలు, సాముద్రికలు.
కాబట్టి భగవంతుడు ఎవరి రాతవానికి చేతిలో కూడా రాసిండు. దీనికి చదవాలి, ఈ చదువు నేర్చుకో. ఏదో వచ్చిండు ఆడు జాతకం చెప్పినాం, కుండలు చెప్పినాం, ఆడు తెచ్చిన కుండలతో ఆడు తప్పు కూడా తెస్తాడు క్లయింట్. ఆ తప్పు కూడా తెచ్చిన దాన్ని తప్పు చెప్పి తోలిస్తాం, అది పద్ధతి కాదు. వాని చేతుల్లో నాకు రేఖలను చూసి వాని కుజదోషం ఉందా, నాగదోషం ఉందా, పితృదోషం ఉందా, ఏముంది చూసి ఆ చేతుల రేఖలను బట్టి ఆయన తెచ్చిన జాతకం కరెక్టా కాదా చూసి అప్పుడు డిసైడ్ అయిపోవాలి. ఒక కంక్లూషన్కి వచ్చి వాళ్ళకి జాతకం చెప్పాలి. చెప్పినప్పుడు నువ్వు చెప్పే రెమెడీస్ ఏవైతుందో వాళ్ళకు ఉపయోగపడతాయి, వాళ్ళు నివృత్తి పొందుతారు. ఆ కుజదోషంలోకి వెళ్ళి కానీ కాలసర్పం దోషం నివృత్తి పొందుతారు. పెళ్ళిళ్ళు అయితే పది మందికి సాయం, పది మందికి నువ్వు సేవ చేసిన వాడిని అవుతావు, వాళ్ళకు సంతానం అవుతుంది. ఈ కుజదోషం నాగదోషం అయితే ఉంటే కాదు, పెళ్ళి కాదు, నా సంతానం కాదు, భార్యాభర్తలకు వివాదం అవుతుంది. ఈ కుజదోషం ఉన్న వాళ్ళు భార్య భార్యకుండి భర్తకు లేదనుకో గొడవలు అవుతుంటాయి. ఇద్దరు కుజదోషం ఉంటే ఏం కాదు. భార్యకుండి భర్తకు లేదనుకో, భర్తకుండి భార్యకు లేదనుకో గొడవలు అవుతాయి, విడాకులు అవుతాయి. లేదనుకుంటే వాడు చనిపోతారు కూడా. నా నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా చెప్తున్నా. అందుకని ఏంటంటే ఆ కుజదోషానికి నివారణ చేయించాలి. ఏది ఇంత కందులు మొలకలు తీసి ఆగు పెట్టియాలి. ఆ కుజదోషం అనేది జాతకంలో లేకుంటే చేతులు ఉంటుంది. చేతుల రెండే రేఖలు ఏవైతే భార్యాభర్తల రేఖలు ఉంటాయో విడిపోయి ఉంటాయి. వాటిని చూడాలి, చూసి ఆ రేఖలను బట్టి చెప్పాలి. ముందు రేఖాశాస్త్రాన్ని నేర్చుకోవాలి. ఎవరు తాది సాధకులు ఎవరైతున్నారో ఈ జ్యోతిష్యం చెప్పేవాళ్ళు ఇటువంటి వాళ్ళు అంతా ముందు చేతులు చూసేది నేర్చుకోవాలి. చేతుల ఉన్న హస్త సాముద్రికల గురించి నేర్చుకోవాలి. నేర్చుకుంటే పర్ఫెక్ట్గా చెప్పగలుగుతాం. అయితే ఇప్పుడు కొంతమందికి ఏంటంటే నరఘోష నరదిష్టి అవుతుంది. అది మనిషికి కాదు, ఇంటికి అవుతుంది. మంచి బిల్డింగ్ కట్టినావు, నరఘోష నరదిష్టి అవుతుంది. బాహా బాగుంది బాగుంది అని పది మంది అన్నారు అనుకుంటే ఆ గోడలు కూడా క్రాక్స్ పడుతుంటాయి, క్రాక్స్ పర్రెలు పడుతుంటాయి. అప్పుడు వానికి ఇంట్లో ఉండబుద్ధి కాదు. ఆ ఇంటి యజమాని ఎవరైనారో వాళ్ళు ఉండబుద్ధి కాదు. ఆ నరఘోష నరదిష్టితోటి ఆ ఇంట్లో డబ్బు కూడా నిలబడదు. ఆర్థిక సమస్యలు వస్తాయి, అప్పుల బాధలు వస్తాయి. అయ్యో మేము ఇల్లు కట్టినాక మా సొంత పైసలే ఉన్నాయి, అప్పు కూడా చేయలేదు, కట్టిన తర్వాత అప్పులేనే మాకు ఇంత ప్రాబ్లమ్స్ అవుతున్నాయంటే నరఘోష నరదిష్టితోటి. అయితే దాని గురించి ఏంటంటే ఈ లావా అని ఉంటుంది కదా, లావా ఏది కొండలు కరిగి బయటకు వస్తుంటాయి. చైనా అటు సైడ్ వస్తే ఎక్కువ. ఈ లా కొండలు కరిగి ఆ కొండ పగలగొట్టుకొని దాని లోపలికి ఒక మెటల్స్ అనేటివి కరిగి బయటకు వస్తాయి. ఆ బయటికి నీళ్ళలాగా వస్తుంది, అది మండుకుంటూ వస్తుంది. అది లో అదొక ఆ లోహం, అన్నీ ఒక కొన్ని వేల లోహాలు కలిసి వస్తాయి అన్నమాట. అయితే ఈ లావా ఏమవుతుంది అంటే మన ఇట్లా బొగ్గులాగా ఉంటుంది నల్లగా, ఇది ఈ విధంగా నల్లగా బొగ్గులాగా ఉంటుంది. అయితే దీన్ని ఇవన్నీ ఏంటి అంటే ఇవన్నీ లావా పీసులు, తుకుడలు. ఇది కొండలు కొండల్లే కడితే దాన్ని పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొచ్చి పగలగొట్టి అక్కడ చైనా సైడు అటు సైడు ఏం చేస్తారంటే వీటిని మెడకేసుకునే మాలలు, చేతికి కట్టుకునే బ్రాస్లెట్లు, లేకుంటే ఇంట్లో పెట్టుకునే పూజ ఐటెంలు పెట్టుకునే దానికి ఇవన్నీ చేస్తారు. నేనేం చేయించిన అంటే ఇది నరఘోష నరదిష్టి కూడా తీసేస్తుంది. ఆ ఇంట్లో తగిలిన నరఘోష కూడా పోతుంది అనమాట. అయితే దాని గురించి నేను ఈ లావాతోటి ఈ గ్రేప్స్ లాగా చేయించిన. ఈ గ్రేప్స్ లాగా చేయించినవి ఏం చేయాలంటే మన ఇంటి గుమ్మానికి బయట ఇటు ఒకటి అటు ఒకటి ఇట్లా మేకులు కొట్టి తగిలియాలి. తగిలించినట్టయితే మనకి ఎంత నరఘోష ఉండని ఎంత వాడు ఏడ్చుకొని ఇవి లాగేస్తాయి, మన ఇంటి మీద నరఘోష నరదిష్టి అనేది రాదు. కాబట్టి ఈ లావా గ్రేప్స్ ఏదైతున్నాయో ఈ లావా గుత్తి మీకు కావాలనుకుంటే లావాకు సంబంధించినవి నరఘోష నరదిష్టిది మాకు ఆ గ్రేప్స్ లాగా ఉండేది పంపించండి అని అంటే నేను ఆన్లైన్లో కూడా పంపిస్తా, మీరు వచ్చి కూడా తీసుకోవచ్చు. అయితే ఈ లావాతోటి కూడా కొన్ని మాలలు కూడా ఉంటాయి, మళ్ళా ఉంగరాలు కూడా ఉంటాయి. ఇలా తయారు చే తయారు చేయించిన నేను. కాబట్టి మీకు ఏది కావాలన్నా కానీ నేను పంపించేస్తాను. అయితే మీరు నన్ను కలవాలని అనుకుంటే మాత్రమే ఈ కింద ఉన్న నెంబర్లను ఫోన్ చేసుకొని కలవండి. ఎలా వేళలా నేను మంగళవారం సోమవారం మా ఆఫీస్ బంద్ ఉంటుంది, మిగతా రోజులల్లో సండే రో సండే కూడా ఓపెన్ ఉంటుంది, మళ్ళీ మీ పండుగలకు కూడా ఓపెన్ ఉంటుంది, ఫోన్ చేసుకొని రావచ్చు. అయితే మీకు బ్లాక్ మ్యాజిక్ కానీ, మళ్ళీ వాస్తు దోష ప్రాబ్లం కానీ, పెళ్ళిళ్ళు కాకపోవడం కానీ, అప్పుల బాధలు కానీ, రుణ బాధలు కానీ, పిల్లలకు నాగదోషం ఉంది, కుజదోషం ఉందని పెళ్ళిళ్ళు అయితే లేవు, సంతానం అయితే లేవు కానీ ఇలాంటి అన్నిటికీ నేను నివృత్తి చేస్తా. ఆ సత్తా దత్తాత్రేయుని అనుగ్రహం ద్వారా, ఆయన ఇచ్చిన నా శక్తి ద్వారా, ఆయన ఇచ్చిన నా యొక్క పవర్ ద్వారా మీ అందరికీ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరు ఈ నిధులు కింద ఉన్న ఫోన్లకు ఫోన్ చేసుకొని రావచ్చు. పొద్దున పది గంటల నుంచి సాయంత్రం నా ఐదు ఆరు గంటల వరకు నేను ఉంటా. మీరు ఫోన్ చేసుకొని అంత లోపల రావాలి. అదే ఆరు గంటలకు వచ్చామంటే చూడలేము. కాబట్టి ఏ మూడు నాలుగు గంటలకు ఐదు గంటల వరకు వచ్చేస్తే బెస్ట్. పొద్దున పది గంటల నుంచి ఐదు ఐదున్నర వరకు వచ్చేస్తే మంచిగా ఒక్కొక్క మనిషికి నలభై నిమిషాలు టైం తీసుకొని క్షుణ్ణంగా చేస్తున్నా. ఇప్పటి వరకు నేను ఎవరికైతే రెమెడీ చేసినా అందరికీ సక్సెస్ఫుల్గా ఉంది ఆ దత్తాత్రేయుని అనుగ్రహం ద్వారా, ఆయన ఇచ్చిన శక్తి ద్వారా. మీ అందరికీ నేను కూడా సేవ చేయడానికి ఉంటా. మీరు కూడా వచ్చి నన్ను కలవండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా తీర్చడానికి నేను ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో మీకు తెలియజేస్తున్నా. జై గురుదత్త.